హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈ రోజు మన ఇంట్లో స్పెషల్ గుత్తి వంకాయ అండి. అదే నూనె వంకాయ అంటామండి మేము. దానికి కాంబినేషన్గా సంగటి. మాకు మూడు పూటల్లో ఒక పూట అన్నా సంగటి లేనిది అసలు తిన్నట్లుండదు. ఫస్ట్ నేను నూనె వంకాయ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. శనగ్గింజలు ఫస్ట్ వేయించుకుందాం. తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత అయితే మంచి నూగులు వేసుకుందామండి. మనము పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో గుత్తి వంకాయ కర్రీ సూపర్ అద్భుతంగా ఉంటుంది కదా, మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, నాకు అనిపించింది. అలాగే మనం కూడా మన ఇంట్లో శ్రీవారు భలే ఉంది అంటే ఆ సంతోషం మాటల్లో చెప్పలేంది, కానీ వాళ్ళందరూ ఎందుకంటే ఈగో, ఎందుకంటే ఆడవాళ్ళని పగిడినామనుకోండి నెత్తిన కూర్చుంటారంట, అంటే వాళ్ళ ఫీలింగ్ అది. మీ ఇంట్లో కూడా అంతేనా? అదే ఒకరోజు ఏదైనా మిస్టేక్ అయిపోయింది అనుకోండి, మనం రోజు అద్భుతం మన వంటలని చెప్పలేం కదా, ఆ రోజు వేసుకుంటారు క్లాస్ చూసుకోండి. ఇప్పుడైతే శనగ్గింజలు అయితే వేగిపోయినాయండి. మంచి నూకలు వేసుకుందాం. బాగా దోరగా సన్నటి మంట మీద అన్నీ బాగా వేగేలాగా వేపుకోవాలండి. మసాలా టేస్ట్గా ఉంటేనే నూనె వంకాయ గుత్తి వంకాయ బాగుంటుంది. ఎప్పుడన్నా మిస్టేక్ అయిపోయిన రోజు ఏడ పెట్టుకొని చేస్తావే అంటే నువ్వు వీడే ఉంటావా ఇంకేడన్నా పోతావా అంటే మనసు వంట మీద దృష్టి పెట్టకుండా ఎక్కడ పెట్టింటివి, ఉప్పు ఎక్కువ అయిపోయింది, అది ఎక్కువ అయిపోయింది, ఏ ఆ రోజు మన మీద ఎప్పుడెప్పుడో దాచుకుని ప్రేమనంతా చూపించేస్తారు. మీ ఇంట్లో కూడా అట్లయినా కామెంట్ చేయండి. అలాగే అయితే ఇప్పుడు శనగ్గింజలు మంచి నువ్వులు అయితే వేగిపోయాయండి. మెంతులు, జీలకర్ర, చెక్క, లవంగాలు, గసగసాలు, యాలకులు రెండే. నేను పావు కిలో కయ్యే మాత్రం తీసుకుంటున్నానండి, అంతే. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత, ఇవైతే ఎక్కువ టైం వేగాల్సిన అవసరం లేదు. కొబ్బరి ముక్కలు నేనైతే పావు కిలోకే తీసుకుంటున్నానండి. మీరు మనం చేసేదాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఈ మసాలానే టేస్ట్ భలే ఉంటుంది. మొత్తానికి ఈ మసాలాలు అయితే వేగిపోయినాయి. మిక్సీ పట్టేద్దామండి. ఇంకా బాగా చల్లార్చుకున్న తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఆరిపోయినాయి, మిక్సీ పట్టేద్దాం. అందులోకే తెల్లగడ్డలు, ఒక ఇంచు అల్లం కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసి అబ్రకదబ్రా చేసేద్దాం అనుకుంటున్నారా? ఆ మంత్రాలు ఏవి పనిచేయవు, మిక్సీ పట్టాల్సిందే. మిక్సీ అయితే పట్టుకొని వచ్చేస్తానండి. మిక్సీ అయితే పట్టేసానండి. ఇందులోకి పసుపు, ధనియాల పొడి టూ టే one and half tablespoon దాకా వేసుకున్నానండి.
కారం మీరు ఎంత కారం తినగలిగితే అంత, నేనైతే కొంచెం ఎక్కువే తింటాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే, వన్ అండ్ హాఫ్ స్పూన్ కాదు, స్పూన్ కాస్త పైన అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్నన్ని దీన్నంతా ఇట్లా మిక్సీ అంటే మిక్సీలో కూడా వేసి పట్టేసుకోవచ్చండి, కాకపోతే అన్నీ పౌడర్సే కాబట్టి నేను ఇలాగే పట్టుకున్నాను అన్నమాట. ఇంక వంకాయలకు పట్టించేద్దాం. ఇప్పుడు మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకున్నాం కదా, వంకాయలకి అయితే పట్టించి పెట్టుకుందాం ఫస్ట్. ఇట్లా వంకాయలకి అంతా ఫిల్ చేసేసి పెట్టుకుందామండి. నేను పూర్తి పెట్టేసిన తర్వాత అయితే వీడియో తీస్తాను, వీడియో లెంత్ అయిపోద్ది మళ్ళీ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. వంకాయలకి మసాలా అయితే పట్టించేసానండి. ఇంకా కాస్త పేస్ట్ కూడా మిగిలింది, ఇది కూడా వేసేసుకుందాం అందులోకే. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి. స్టవ్ వెలిగించాను ముందే, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అన్నయ్యలో ఏం ఫీల్ కావద్దండి, అంటే మా ఇంట్లో మా శ్రీవారు నా మీద రివెంజ్ ఎట్లుంటుందని మాత్రమే చెప్పాను. అమ్మ మేము మా పిల్లల్ని పొగడతామంటే బాగా చేసినావు అని చెప్తాం అనుకోవద్దండి, చెప్తే మంచిదే, ఇంకా బాగా చేసి పెడతారు మీకు, ఇంకా ఇంట్రెస్ట్గా ఇంకా ఏదన్నా కొత్త కొత్త వెరైటీలు చేసి మీ కడుపు మీరు కడుపు నిండుగా తిని తృప్తిగా బాగుందంటే ఆ సంతోషం ఆడవాళ్ళకి వెలకట్టలేదండి నిజంగానే. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు అయితే చిటపట్లాడాయండి. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకు, రెండు స్టార్ పువ్వు, మరాఠీ మగ్గ రెండు అయితే వేసుకుందాం. ఇవి కాస్త వేగాక సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ ఇది కూడా వేసి కాసేపు మగ్గనిస్తామండి. బ్రదర్స్ మీరేం ఫీల్ కావద్దండి, ఏంటి మా సిస్టర్ ఇలా చెప్పింది, మేము మా ఇంట్లో మా వైఫ్లు వంట వండితే బాగుందంటే బాగుందంటాం, బాగాలేదంటే బాగాలేదంటాం. కొంతమంది అంటారండి, మా ఇంట్లో అనరు, ఎంత బాగున్నా ఉంది అనరు. ఎందుకంటే ఆడోళ్ళు ఆడోళ్ళని పొగడకూడదు అంటారు. పొగడండి, ఏం పోయింది, ఏం పోదు, ఇంకా ప్రేమ రెట్టింపు వస్తుంది, మీకు స్పెషల్గా వండి పెడతారు, స్పెషల్ స్పెషల్గా. ఇప్పుడు ఆనియన్ కాస్త మగ్గాక ఈ వంకాయని ఒక్కొక్కటిగా ఇలా పెట్టి అటు ఇటు తిప్పుతూ ఓ పది నిమిషాలు మగ్గించుకుందాం. బయట సౌండ్, కోతులు కుక్కలు కొట్లాటికి దిగిండాయి, మా మిద్దె పైన అట్లే అల్లాడిస్తూ ఉండాయి. అటు చూడండి. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం.
దీనిపైన తగినంత ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. మూత తీసి వంకాయలన్నీ ఇలా ఒకసారి తిప్పైతే ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకోవడం కాదు, ఆయిల్లో మగ్గితే బాగుంటాయి. ఒక్కో సైడ్ అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడు మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకోసారి మూత తీసి బాగా ఆయిల్లో అయితే బాగా మగ్గిపోయాయండి. బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఓ పెద్ద సైజు టమోటా ఒకటి, ఇందాక మిగిలిపోయింది కదా పేస్ట్, అది కూడా వేసేసుకుందాం. అప్పుడే ఎందుకు వేయలేదంటే ఎక్కువ మసాలాలు ఉంటే మాడిపోతుంది, అడుగు అడుగు పట్టిపోతుంది, అందుకోసం వేయలేదు. వంకాయలు మాత్రం మగ్గించుకున్న తర్వాత వేసామండి. మసాలాలంతా ఓ ఫైవ్ మినిట్స్ వేయించుకుందామండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మిగిలిపోయిన మసాలా వేసాం కదా, అందుకోసం అందులోకే కట్ చేయకుండా ఓ నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం. ఎందుకంటే కారం అప్పుడే నేను సరిపోయే మాత్రం వేసుకున్నాను. ఈ మసాలాలో వేగి ఉడికిన పచ్చిమిరపకాయ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి, వేసి బాగా కలుపుకుందాం. ఇలా ఓ టూ మినిట్స్ మగ్గనిచ్చుకున్న తర్వాత వాటర్ అయితే పోసేద్దామండి. ఇప్పుడు ఓ చిటికెడంటే చిటికెడే గరం మసాలా వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మసాలాలన్నీ బాగానే వేసుకున్నాం కాబట్టి అది ఎత్తిచ్చినట్లు తెలుస్తుంది ఎక్కువ గరం మసాలా వేసినామంటే. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, అబ్బా ఓ సెవెంటీ పర్సెంటే మగ్గిపోయిందండి ఆయిల్లోనే వంకాయ. ఇంకాసేపు మగ్గనిచ్చుకుంటే, ఎందుకంటే మనకు సంగటికి కావాలి కదా, అందుకోసం మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకుందాం వాటర్ అయితే.
మూత పెట్టి ఓ టెన్ మినిట్స్ ఉడికించుకుందాం, తర్వాత కలుద్దాం. మన గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చింతపండు, కాస్త చింతపండు అయితే తీసుకున్నాను, నానబెట్టుకున్నానండి. దీన్ని బాగా నలుపుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకొని అయితే ఇందులోకి వేసేసి ఓ టూ మినిట్స్ తర్వాత దించేసుకోవడమే. చూడండి, గుత్తి వంకాయ అయితే రెడీ. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు, నూనె వంకాయ గుత్తి వంకాయ అనేసి. చూడండి, ఇప్పుడు చింతపులుపు అయితే పోసుకుందాము. రెండు నిమిషాలు అంటే రెండే నిమిషాలండి. పులుపు పెట్టిన తర్వాత ఏ సాంబార్ అయినా ఎక్కువ టైం ఉడకకూడదు అని నాకు తెలిసిండేది, అంతే. టూ మినిట్స్ తర్వాత గుత్తి వంకాయ రెడీ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.